కన్యారాశి. కన్యారాశి అనగానే చాలామంది ఒక స్త్రీ స్వరూపం ఉంటుందండి. అదేంటి ప్రతి ఒక్క రాశికి కూడా వేరు వేరు సింబల్స్ ఉంటాయి, కన్యారాశి అనేది ఎందుకు స్త్రీ సింబల్ అనేది చూపిస్తూ ఉంటారు అని అంటూ ఉంటారు. కన్యారాశి అంటే మూలాధార స్థితి. కన్యారాశిలో ఉన్నటువంటి వారు సాధారణంగా ఎవరెవరు ఉంటారు అని అంటే ఎవరైనా సరే విశేషమైనటువంటి గురువులు, మంత్ర సాధనలో ఉన్నటువంటి వారు, మూలాధార స్థితి అయినటువంటి అమ్మవారి ఆరాధకులు, శాక్తేయ ఆరాధకులు అధికంగా ఉంటారు. కాబట్టి కన్యారాశి అనగానే అంత ఏదో ఆ సింబల్ని చూసి వేరే అనుకోవద్దండి. ఈ ప్రపంచం మొత్తాన్ని కూడా సృష్టించింది స్త్రీ రూపమే. అట్టి స్త్రీ రూపం వీరి రాశ్యాధిపతిగా ఉంది అని అంటే అమ్మవారి సంపూర్ణ కృప వీరి యందు ఉంటుంది. వీరు విశేషంగా అమ్మవారి ఆరాధన చేయడము విశేషమైన శక్తినిస్తుంది. ఎందుకంటే ఈ కన్యారాశి వాళ్ళు ఎక్కువ శాతం కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో కానీ, సైంటిస్టులు కానీ, ప్రకృతి సిద్ధమైనటువంటి వైద్యులు కానీ అధికంగా ఉండేటువంటి అనమాట. వీరు ఎప్పుడు కూడా ప్రకృతికి మూలానికి సంబంధించి ఉంటారు. కాబట్టి అనవసరంగా మాకు ఈ రాశిది ఇలా ఉంది ఏంటని అనుకునే ప్రసక్తి లేదు. ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది కన్యారాశి వారికి లాభించి యోగ్యంగా ఉండేటువంటి పరిస్థితుల్లోనే ఉంది. విశేషంగా ఈ యొక్క కన్యారాశి యొక్క రాశ్యాధిపతి బుధుడు ఈ యొక్క కుజుడితో కలిసి మూడవ స్థానంలో ఉన్నాడు. బుధుడు అంటేనే కమ్యూనికేషన్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నమాట. అలాంటి కమ్యూనికేషన్ సంబంధించి మూడవ స్థానంలో కూడా కమ్యూనికేషన్ సంబంధించినటువంటి హౌస్ అనమాట, థర్డ్ హౌస్. అట్టి థర్డ్ హౌస్లోకి మూడవ ఇంటికి కుజుడితో సహా సంచారం చేయడం వలన ఎక్కువగా మాట్లాడరు. మాట్లాడిన ప్రతి మాట ఆనిముత్యాల్లాగా ఉంటాయి. వీరి మాట ఖచ్చితంగా చెల్లుతుంది. విశేషంగా వ్యాపార అభివృద్ధి ఉంటుంది. నూతనంగా ఎటువంటి వ్యాపారం చేయడం మంచిది కాదు. ఈ యొక్క కన్యారాశి వారికి భూ సంబంధితమైన లావాదేవీలు కానీ, క్రయ విక్రయ సంబంధిత విషయాలు కూడా లాభించే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఇవన్నీ గోచార రీత్యా చెబుతున్న విషయములు. డీటెయిల్డ్గా ఎవరి జాతకం వారికి వారి పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైంని బట్టి విశేషంగా తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.